ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. Guruji phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈరోజు నీకు ఒక శుభవార్త చేరవేయడానికి వచ్చాను. నాపై నమ్మకం ఉంటే నేను చెప్పేది వినిబిడ్డా, వంద శాతం జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు మనకి ఎలాంటి శుభవార్త అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, నిన్ను ఎవరైతే ఏడిపిస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరైతే మీ యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని నీ మనసును బాధిస్తున్నారో, నీకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా కఠినమైన శిక్ష వేస్తాను. ఇప్పటి వరకు నీ జీవితంలో అన్నీ ఏ కారణం లేకుండానే జరిగాయి బిడ్డ. ఏది కూడా నీ ప్రమేయం లేకుండానే జరిగిపోయింది. అవమానాలు, గొడవలు, సమస్యలు అన్నీ కూడా నిన్ను చుట్టుముట్టి నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాయి. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను మోసం చేస్తున్నా కానీ నువ్వు ఎంతో నిజాయితీగా ఉన్నావు బిడ్డ. ఆ విషయం నాకు కూడా తెలుసు. ఎవరికి కూడా హాని తలపెట్టకుండా, ఎవరి సహాయం కోరకుండా నీ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు బిడ్డా. నీ చుట్టూ ఉన్న వాళ్ళు అలా లేరు. నిన్ను ఎగతాళిని చేసి నవ్వుకుంటున్నారు. అంతటితో ఆగకుండా నిన్ను వారు మాటలతో బాధ పెడుతున్నారు బిడ్డా. ఒక్క దెబ్బ తగిలితే ఓర్చుకోవచ్చు, కానీ వారి మాటలతో నిన్ను ఇంకా ఇంకా బాధ పెడుతూ ఉన్నారు కదా బిడ్డా. వారి మాటలు నిప్పుల్లా ఉన్నాయి. ఆ మాటలకి నువ్వు తట్టుకోలేకపోతున్నావు. నువ్వు ఎంత ధైర్యంగా ఉందామని ప్రయత్నించినా సరే వాళ్ళ మాటల వల్ల నీకు కన్నీరే మిగిలింది కదా బిడ్డా. నా బిడ్డ అందరినీ నవ్విస్తూ అందరితో స్నేహంగా ఉంటుంది. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను పెట్టే బాధను నిన్ను బండరాయిలా మార్చేసింది బిడ్డ. ఎదుటివారు నిన్ను చిన్నచూపు చూస్తున్నారని నీ శక్తిని నువ్వు కోల్పోతున్నావు. ఆ సమయంలో కూడా నువ్వు కోపం తెచ్చుకోకుండా నీ బాధని కన్నీటి రూపంలో బయటికి పంపిస్తున్నావు బిడ్డ. నీ గురించి తలుచుకుని తలుచుకుని దిగులుతో కూర్చుంటున్నావు. ఆ బాధను ఎవరితోనైనా సరే పంచుకుంటే బాగుండని అనుకుంటున్నావు కదా బిడ్డ.
నీ బాధను ఎవరికి కూడా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. నీ బాధనంతా కూడా నేను చూస్తూనే ఉన్నాను. నీ బాధకు కారణమైన వారిని, నిన్ను ఏడిపించిన వారిని తగినటువంటి శిక్ష అనేది నేను విధిస్తాను బిడ్డా. వారికి సరైన బుద్ధి నేను చెప్తాను. నేను వారికి వేసే శిక్ష వల్ల వారు చేసిన తప్పేంటో వారికి తెలిసి వస్తుంది. నువ్వేమిటో, నీ గొప్పతనం ఏమిటో వారికి తెలిసేలా నేను చేస్తాను బిడ్డా. ఒక్కసారి కింద పడే నీటిని మనం తీసుకోలేము కదా, అలాగే మాట్లాడిన మాటలను కూడా వెనక్కి తీసుకోలేము. వారు నిన్ను తిట్టిన తిట్టులు వారు పశ్చాత్తాపపడేలా నేను చేస్తాను బిడ్డా. నిన్ను ఎవరు ఏడిపించినా వారికి బాబా తండ్రి ఊరుకునే వదలడు. వారందరినీ కూడా నీ బాబాకే అప్పగించు. వారిని గురించి అంటే అలాంటి వారిని గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు, అస్సలు పట్టించుకోవద్దు. జరిగిన దానిని తలుచుకుంటూ కాలాన్ని వృధా చేసుకోవద్దు బిడ్డా. కాలం ఎంతో విలువైనది. కాలానికి జ్ఞాపక శక్తి ఎక్కువ, ఏది ఉంచుకోదు, తిరిగి వారికి కర్మ రూపంలో ఇచ్చేస్తుంది బిడ్డ. నా బిడ్డను బాధ పెట్టిన వారు తప్పకుండా శిక్ష అనుభవిస్తారు. ఒకటి చెప్పనా బిడ్డ, చేతులతో చేసే పాపాల కన్నా మాటలతో బాధ పెట్టే మాటలకే ఎక్కువ పాపం చేకూరుతుంది. ఎవరైతే ఇతరులను మాటలతో బాధ పెడతారో వారు తప్పకుండా శిక్షను అనుభవించే తీరాలి బిడ్డ. నువ్వు ఇక ఏమాత్రం కూడా బాధపడవద్దు. వారు చేసిన తప్పులను తెలుసుకునే కాలం అతి దగ్గరలోనే ఉంది తల్లి. నువ్వు కొంచెం ఓపికతో ఉండు. నీ కళ్ళతో నువ్వే చూస్తావు. నిన్ను బాధ పెట్టే వారిని చూసి ఎప్పుడు కూడా ఆలోచించొద్దు, బాధపడవద్దు, భయపడవద్దు. అయ్యో, ఇంకా వారు పాపాలను మూట కట్టుకుంటున్నారని వాళ్ళని చూసి జాలిపడు బిడ్డా. వాళ్ళు అనుభవించవలసినవి ఎన్నో ఉన్నాయి. నువ్వు మాత్రం మౌనంగా ఉండు. ఇక నీ జీవితాన్ని కొత్తగా మొదలుపెట్టు. నేను నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాను బిడ్డా. ఎందుకంటే నువ్వు నా ప్రియమైన బిడ్డవి. ధైర్యంగా ఉండు. నేను ఇంతలా చెప్తున్నా నీ మనసులో సందేహం మొదలవుతుంది కదా బిడ్డా. బాబా, మరి నేను ఎవరిని కూడా హాని చేయనప్పుడు ఎందుకు నాకే ఇలా జరుగుతుందని అనుకుంటున్నావు కదా బిడ్డా. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. నీ జీవితంలో ఇప్పటి వరకు జరిగింది కూడా పూర్వజన్మ కర్మఫలమే బిడ్డా. ఇప్పటి వరకు కూడా ఆ కర్మఫలాన్నంతా కూడా నువ్వు అనుభవించేశావు. నీకు అనుభవించడానికి సంతోషం కూడా అంటే నీకింకా అనుభవించడానికి సంతోషం మాత్రమే మిగిలి ఉంది బిడ్డ. ఎవరైతే నీకు కష్టాలను ఇచ్చారో ఆయనే నీకు కష్టాన్ని తొలగించేస్తారు. నీ జీవితంలో సుఖాన్ని, సంతోషాన్ని నింపుతారు బిడ్డ. నీకిక నుంచి అంతా మంచి జరుగుతుంది. ఆ తండ్రి ఆశీస్సులతో పాటు నా ఆశీస్సులు కూడా నీకు ఎప్పుడు కూడా ఉంటాయి. ఆనందంగా సంతోషంగా ఉండు. సంతానం లేని నా బిడ్డ ఎవరైతే ఉన్నారో ఎన్నో సంవత్సరాల నుంచి నాకు సంతానం కావాలి తండ్రి అని నువ్వు వేడుకుంటూ ఉన్నావు కదా బిడ్డ.
సంతానం కోసం పరితపిస్తూ ఉన్నావు కదా. సంతానం కలగలేదని ఇంట్లో వారు బయట వారు నిన్ను సూటిపోటి మాటలతో అంటూ ఉంటే నీకు జీవితం మీద ఆశ కూడా పోతుంది కదా బిడ్డ. ఎంతో బాధపడుతున్నావు, కన్నీరు కారుస్తున్నావు. కానీ నువ్వలా బాధపడడం ఏమాత్రం కూడా తగినది కాదు బిడ్డ. మీకు సంతానం యుగం ఉంది, నీకు సంతానం కలుగుతూ ఉంది బిడ్డ. ఎంతోమంది బిడ్డలకు నేను సంతానాన్ని ఇచ్చాను. నా ప్రియమైన బిడ్డకు నువ్వు నీకు సంతానం ఇవ్వకుండా ఎలా ఉంటానో చెప్పు. నీకు తప్పకుండా సంతానాన్ని అందిస్తాను. నువ్వు ఎవరి మాటలు పట్టించుకోకుండా నీ జీవితాన్ని ఆనందంగా గడుపు బిడ్డ. రాబోయే రోజులు కల్లా నీకు సంతానం కలిగి సంతోషంగా ఉంటావు. నువ్వు చేస్తున్న పనులన్నీ కూడా విజయవంతమైతే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకో బిడ్డా. ఎంతో ఆనందంగా ఉంది కదా, అదే నిజమవుతుంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా ఒక్కొక్కటిగా జరుగుతాయి. నేను ఆశ్చర్యానికి నిన్ను గురి చేసేలా చేస్తాను బిడ్డా. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ తలరాత మొత్తం కూడా మారింది. ఈ విధిరాతలో ఈ రోజు నుంచి అంతా మంచి జరిగేలా రాసిపెట్టి ఉంది బిడ్డా. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. నువ్వు ఏ రకమైన జీవితం కోరుకున్నావో అది తప్పకుండా ఏర్పడుతుంది. నువ్వు చెయ్యాలనుకునే పనులు మొదలుపెట్టి ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తవుతాయి బిడ్డా. నువ్వు అనుకున్న దానికంటే నీకు ఎన్నో పేరు ప్రతిష్టలు, ధనాన్ని చేకూరుతాయి. ఆశ్చర్యపడే సంఘటనలు ఎన్నో జరుగుతాయి బిడ్డా. అందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఇకపైన మీ ముందు తరాలకు కూడా ఎటువంటి కష్టం కలగదని బంగారు భవిష్యత్ చేకూరుతుంది. మీ యొక్క వంశమంతా బంధువర్గంతో, భోగభాగ్యాలతో, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ సంతోషంగా ఉండాలని ఉంటారని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను బిడ్డ. నీకంతా మంచే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.